ఆ విద్యాలయం ఓ మహనీయుడి చేతుల మీదుగా పురుడు పోసుకుంది. తన సొంత ఊరిలో ఎనిమిది ఎకరాల సొంత భూమిని విరాళంగా ఇచ్చి ఆ బడిని నిర్మించారు. అలా ఏర్పాటైన విద్యాలయంలో విద్యను అభ్యసించి ఎందరో ఉన్నత స్థానాలకు చేరుకున్నారు. అలాంటి ఆ బడి నేడు శిథిలావస్థకు చేరుకుంది. సరిపడా సౌకర్యాలు, ఉపాధ్యాయులు లేక పిల్లలు తగ్గిపోయారు. ఈ దీనస్థితిని గమనించిన పూర్వ విద్యార్థులు మేమున్నామంటూ ముందుకు కదిలారు. తిరిగి విద్యాకుసుమాలు వికసించేలా తమ వంతు కృషి చేస్తున్నారు.
ఎటు చూసినా పగుళ్లు, మొనతేలిన ఇనుప చువ్వలు, విరిగేందుకు సిద్ధంగా ఉన్న కంకర దిమ్మెలు, ఎప్పుడు కూలుతుందో ఊహించలేని ప్రమాదకరమైన ఈ భవనాన్ని చూశారా? మహనీయుడు ఎన్టీఆర్ పుట్టిన గెడ్డపై నిలవైన ప్రతిష్టాత్మక గురుకులంలోని వసతి గృహం దుస్థితి ఇది. Krishna జిల్లా పామర్రు నియోజకవర్గం నిమ్మకూరు ఎన్టీఆర్ స్వగ్రామం. ముఖ్యమంత్రి హోదాలో పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఆయన ఈ భవనాలకు పునాది వేశారు. పుట్టిన గడ్డ రుణం తీర్చుకోవాలని తలపోసిన ఎన్టీఆర్ అప్పట్లో తన పేరిట ఉన్న ఎనిమిదెకరాల భూమిని దానంగా ఇచ్చి మరీ ఈ గురుకులానికి శంకుస్థాపన చేశారు. తన తల్లిదండ్రులు నందమూరి లక్ష్మయ్య, వెంకట్రావమ్మ పేరిట ప్రభుత్వ వృత్తి విద్యా పాఠశాల, కళాశాలను ఏర్పాటు చేశారు. రాష్ట్రంలోనే తొలిసారిగా నిర్మించిన ఈ విద్యాలయంలో ఐదు నుంచి పన్నెండవ తరగతి వరకు విద్యను అభ్యసించేలా సకల వసతులు కల్పించారు. నిపుణులైన అధ్యాపకులను నియమించి అత్యుత్తమ ప్రమాణాలతో విద్యనందించే ఏర్పాటు చేశారు. అప్పట్లో ఇక్కడ సీటు సాధించాలంటే విపరీతమైన పోటీ ఉండేది. అలా ప్రవేశాలు పొంది ఇక్కడ చదివి మేటి విద్యార్థులుగా బయటికొచ్చి ఉన్నత స్థానాల్లో స్థిరపడిన వారు ఎందరో. కొన్నేళ్ల క్రితం వరకు ఇలా విద్యాకుసుమాలు విరాజిల్లిన ఈ గురుకులం ప్రస్తుతం ఇలా శిథిలావస్థకు చేరింది. ప్రమాదకరంగా మారిన భవనాల్లోనే విద్యార్థులు ఉండాల్సిన పరిస్థితి. కనీస సౌకర్యాలు, మరమ్మతులు కరవై కూలిపోయే స్థితికి చేరింది. పదవీ విరమణ చేసిన వారి స్థానంలో నూతనంగా నియామకాల్ని చేపట్టలేదు. ఫలితంగా విద్యా ప్రమాణాలు దిగజారాయి. మొత్తంగా అన్నగారి ఆశయం నీరుగారే పరిస్థితి వచ్చింది. దీన్ని గమనించిన ఇదే విద్యాలయంలో ఓనమాలు దిద్దిన పూర్వ విద్యార్థులు మేమున్నామంటూ ముందుకొచ్చారు. ఇక్కడ చదివి తెలుగు రాష్ట్రాలు సహా అనేక రాష్ట్రాల్లో స్థిరపడిన ఐఏఎస్లు, ఐపీఎస్లు, పారిశ్రామికవేత్తలు, రియల్ ఎస్టేట్ దిగ్గజాలను కలిశారు. ఇలా కదిలిన నూట యాభై మంది మూడు కోట్ల విరాళాలు అందించారు. నెలల వ్యవధిలోనే రెండు వందల మంది ఇంటర్ విద్యార్థుల వసతి గృహం కోసం అధునాతన భవనానికి పునాది వేసి ఏడాదిన్నరలోనే పూర్తి చేశారు.
మేము చాలాసార్లు అప్పటి సీఎం దృష్టికి తీసుకెళ్ళాం సార్. తాడేపల్లికి వెళ్ళాను, వాళ్ళ కనీస స్పందన కూడా చూపించలేదు. మేము పేపర్లు ఇచ్చేవాళ్ళము, తీసుకునేవాళ్ళు, అక్కడ పెట్టుకునేవాళ్ళు, అంతే. ఆ తర్వాత దాని గురించి ఏమీ ఉండేది కాదు. ఇంకా చూసి చూసి ఇంకా ఆ హాస్టల్ బిల్డింగ్ చూశారు కదా, ఎంత ప్రమాదకరంగా ఉందో. దాంట్లో పిల్లలు ఎలా బతుకుతారు, ఏ టైంలో అది కూలిపోవచ్చు కూడా.
అందుకని ఇంక సరే మేమే చేద్దామని చెప్పి మేమే చేయటం మొదలుపెట్టాం.
స్టాఫ్ని పెంచి ఉన్న ఫెసిలిటీస్ని కూడా పెంచి, అలాగే మేము ఏదో ఉడతభక్తిగా చిన్నగా ఒక బిల్డింగ్ కట్టించాము. ఈ ఫెసిలిటీని వాడుకుంటూ ఫ్యాకల్టీని పెంచి ఈ యొక్క గురుకులాల వ్యవస్థను ఇంకొంచెం పటిష్టం చేయాల్సిందిగా ప్రభుత్వానికి మా వైపు నుంచి ఒక చిన్న విన్నపం అండి. ఇలా చేయడం అనేది మనం చదువుకున్న ఒక కళాశాలకి మా వైపు నుంచి ఒక పే బ్యాక్ లాగా మేము ఫీల్ అవుతున్నామండి. మా వంతు కృషి కృషి మేము చేశాము. ఏదో రాముని వారధికి చిన్న ఉడత భక్తి లాగా మేము చేశామండి. చాలా సంతోషంగా ఉంది.
సకల సౌకర్యాలు కల్పిస్తూ సువిశాలంగా నూతన వసతి గృహాన్ని నిర్మించారు. ప్రతి బెడ్ కు ఒక ఫ్యాన్, లైట్, లగేజీ కోసం ప్రత్యేక అరలు ఏర్పాటు చేశారు. చదువుకునే సమయంలో కరెంటు పైన ఛార్జింగ్ లైట్లను ఏర్పాటు చేశారు. భవనాల ముందు విశాలమైన ఖాళీ స్థలం ఏర్పాటు చేసి స్టడీ అవర్లు, యోగా తరగతులు, పలు శిక్షణా కార్యక్రమాలు నిర్వహించేలా ప్రాంగణాన్ని సిద్ధం చేశారు. అతి త్వరలో భవనం ప్రారంభోత్సవానికి ఏర్పాట్లు చేశారు. అయితే తమ ప్రయత్నానికి ప్రభుత్వం కూడా కలిసి రావాలని పూర్వ విద్యార్థులు కోరుతున్నారు.
స్టూడెంట్స్ జాగ్రత్తగా కూర్చోవాలి, ఎక్కడ కూర్చోవాలి, ఎక్కడ చదువుకోవాలి, కరెంట్ పోతే ఏం చేయాలి, అసలు ఫ్యాకల్టీ వస్తారా లేదా, వాళ్ళకి ప్రాపర్ అడ్మినిస్ట్రేషన్ లేదు, మెయింటెనెన్స్ లేదు. సో మేమందరం వరి అయ్యాం, అసలు అథారిటీస్ దగ్గరికి వెళ్ళాం. ఫైనల్లీ ఓల్డ్ స్టూడెంట్స్ కోఆపరేషన్తో మీరు చూసారు ఎంత మంచి కొలాబరేషన్ అది. ఫండింగ్ విషయంలో కానీ, బిల్డింగ్ కన్స్ట్రక్షన్లో కానీ, మొత్తం ఓవరాల్ మేనేజ్ చేయడంలో కానీ, ఇది ఒక యూజ్ కేస్ అండి ఎవరికైనా కానీ. ప్రస్తుతం గవర్నమెంట్స్ కానీ అడ్మినిస్ట్రేషన్ కానీ దీని ఒక యూజ్ కేసు లాగా తీసుకోవాలి అని నేను కోరుకుంటున్నాను.
కాలేజీలో రెండు వందల ఇరవై మందికి అయితే మేము బాయ్స్ హాస్టల్కి డొనేట్ చేసాము. గర్ల్స్ హాస్టల్కి, కాలేజీ రూములకి, ఇంకా స్కూల్లో నాలుగు వందల యాభై మంది విద్యార్థులు, డైనింగ్ హాల్స్, స్పోర్ట్స్, వీటన్నిటికీ ఒక థర్టీ ఫార్టీ క్రోర్స్ తోటి మీరు బడ్జెట్ కేటాయించి స్పెషల్గా ఆ రోజు ఎన్టీ రామారావు గారు ఈ విలేజ్లో ఒకే మొదటిసారి వృత్తి విద్యా కో కళాశాల కో ఎడ్యుకేషన్ ప్రారంభించి చాలా చక్కగా జరుగుతుంది కాబట్టి దాన్ని మీరు భావితరాలకు కూడా అందించాలని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, అలానే విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారిని మీరు ప్రత్యేకమైన దృష్టి పెట్టి, ఎందుకంటే ఈ విలేజ్కి మీకు కూడా చాలా బాండింగ్ ఉంది, మీ తాతగారి గ్రామం కాబట్టి, అందులో మీరు ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉన్నారు కాబట్టి, సో ఇప్పుడు మీరు కాన్సన్ట్రేట్ చేసి దీన్ని మళ్ళా పాతకల్లాగుంటే పూర్వ విద్యార్థులుగా మేము సంతోషిస్తాము.
తాము చదివిన విద్యా సంస్థ గత వైభవం తీసుకురావడమే లక్ష్యంగా చేస్తున్నటువంటి కృషి పలువురి ప్రశంసలను అందుకుంటుంది. తాము చేస్తున్న కృషికి అదనంగా రాష్ట్ర ప్రభుత్వం సైతం ఇక్కడ అధ్యాపకులను నియమించడం సహా పెండింగ్ సమస్యలను కూడా సత్వరం పరిష్కరించేలా సహకారం అందించాలని చెప్పేసి పూర్వ విద్యార్థులు కోరుతున్నారు. కృష్ణా జిల్లా నిమ్మకూరు నుంచి కెమెరామెన్ సైదాతో కలిసి వెంకటరమణ, ETV న్యూస్.